New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Welcome to Kiran TV. Sir, hi sir, Pawan sir.
Hi sir, నమస్తే.
ఎంతో నిరీక్షించారు సార్ OG కోసం. అనుకున్నట్లే 3 days back వచ్చింది థియేటర్లోకి.
అవును,
అంటే అంత అనుకున్నట్లు జరుగుతుంది.
<laughs> చాలా
హిట్, సూపర్ హిట్. ఇంకా మనం ఏం మాట్లాడతాం చెప్పండి, అంతా అనుకున్నట్లు జరుగుతుంది సినిమా.
బ్లాక్ బస్టరు, బాక్స్ ఆఫీస్ బద్దలు, ఫైర్ స్టార్ము, వర్షాల్లో కూడా ఫైర్ స్టార్ము మండుతూనే ఉంది.
అవును. అంటే మనము సూపర్ హిట్ అవుతుంది చూస్తాము, అద్భుతంగా ఉంటుంది, అదంతా ఉంది.
అవును <laughs> అవును, Yes sir, yes.
ఇంకేం చెప్పాలి మనం? రికార్డులు చెప్పుకోవాలి. రికార్డులు ఒకటి కొత్తవి. అవునా కదా సార్?
ఇంకోటి కూడా రేణుదేశాయ్ గారి ఇంట్రెస్టింగ్ ట్వీట్ కూడా నాకు బాగా నచ్చింది సార్.
చేశారు, వెరీ మంచి ఇది సార్.
యాక్చువల్గా ఆద్య వాళ్ళ అమ్మాయి అకీరా వాళ్ళ అబ్బాయి తెలుసు కదా. సో ఆద్య థియేటర్కి వెళ్ళేంత పెద్దదైపోయింది నా ఆద్య అని ఆవిడ ట్వీట్ చేసింది. ఎలా ట్వీట్ పెట్టారంటే అది ఒకసారి చదివి మనం మన తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుందాం.
చేయండి.
యాస్టీస్గా ఆవిడ చెప్పింది. ఫస్ట్ డైరెక్ట్గా ఇంట్రెస్టింగ్ పాయింట్కే వచ్చేద్దాం మనం. రేణుదేశాయ్ గారు పెట్టిన ట్వీట్ వన్ డే బిఫోరు, అంటే నిన్న, ఈరోజు సాటర్డే కదా,
సాటర్డే ఫ్రైడే పెట్టారేమో.
ఫ్రైడే పెట్టినట్టున్నారు. Game is so much joy to see Aadya all grown up and going to public theatres with her Akira భయ్యా. అంటే అంత పెద్దదైపోయింది, పబ్లిక్ థియేటర్కి వెళ్ళేంత పెద్దదైపోయింది నా కూతురు వాళ్ళ అన్నయ్యతోటి. She went last night, today afternoon and going tomorrow and day after also. అంటే ఈరోజు వెళ్ళింది, నిన్న వెళ్ళింది, రేపు వెళ్తుంది, ఎల్లుండి కూడా వెళ్తుంది.
రేపు వెళ్తారు
అంటే 4 షోస్ చూస్తుంది. To watch and enjoy her నానాస్ film.
Sir. ఏ కూతురికైనా వాళ్ళ నాన్న సినిమా ఎంతకన్నా ఎంజాయ్ ఏముంటుంది కూతురికి.
కూతురుగా నాన్న ఫిల్మ్ చూడడానికి ఎంజాయ్ చేస్తుంది. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. The last pic is a perfect mixture of two of her father's iconic roles. Same అలా డాడీ లాగానే తను కూడా అన్నట్టుగా చాలా ముచ్చటగా చాలా చక్కగా పెట్టారు రేణుదేశాయ్ గారు.
అంటే మామూలుగా కూడా సార్ వాళ్ళిద్దరిని థియేటర్లో చూడడం, పిల్లల్ని వాళ్ళిద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేసి సినిమా స్టార్ట్ కాకముందు కబుర్లు చెప్పుకుంటూ వెయిట్ చేస్తూ సినిమా కోసం ఎక్సలెంట్గా అనిపించింది.
<laughs> ఎంజాయ్ చేస్తూ చూడడం, ఎస్, సూపర్ సార్, ఎక్సలెంట్ అనిపించింది.
మనం చూసే వాళ్ళకు ఒక ఇది అనిపిస్తుంది.
హ్యాపీగా అనిపిస్తుంది కదా వాళ్ళ పిల్లలు వాళ్ళ డాడీ ఫిల్మ్ను చూస్తూ ఎంజాయ్ చేయటం అనేది.
అవును.
పవన్ కళ్యాణ్ గారి పిల్లలు అంటే నాన్నని అంత ఫైర్ స్టార్మ్లో, నాకు తెలిసి ఈ సినిమాని మించిన యాక్షన్ ఫిల్ము పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో లేదు.
ఇంకా ఎందుకంటే ఆయనకి ఇప్పుడు టైం లేదు, ఇంకా రాజకీయాలు ఉన్నారు. ఇంత టైం కేటాయించి ఇంత స్టైలిష్ మూవీ మళ్ళీ ఎప్పుడు వస్తుంది? వస్తుందేమో కానీ ఇప్పట్లో రాదు.
అవును, ఇప్పట్లో రాదు.
ఆయనకి టైం లేదు సార్.
కరెక్ట్,
5 శాఖలు ఉన్నాయి సార్ ఆయన దగ్గర.
అవును.
5 శాఖలకు న్యాయం చేసుకుంటూ.
న్యాయం చెయ్యాలి, పక్కన హరిహర వీరమల్లు పార్ట్ 2 ఉంది, భగత్ సింగ్ ఉంది, OG 2 ఉంది.
అవును, పార్ట్ 2 ఉంది. ఈ సినిమా కూడా పార్ట్ 2, పార్ట్ 2, OG 2 ఉంది.
సో ఇవన్నీ ఉన్నాయి. ఇంకొక సినిమా కూడా ఏదో ఉండాలి సార్ నాకు తెలిసి, మేబీ అది ఉంటుందా లేదో తెలియదు.
కానీ ఈ సినిమా సార్ రికార్డులు 100 కోట్ల క్లబ్లోకి అవలీలగా.
First time sir, first time.
అవును సార్. ఇంత నేను అనుకున్నా అసలు ఇంత వర్షాలు వస్తున్నాయి హైదరాబాద్లో, కానీ మేజర్ సిటీ స్టేట్ అంతా రెండు తెలుగు స్టేట్లోని ఫుల్ వర్షాలు వస్తున్నాయి. దసరా సెలవులు ప్లస్ అనుకున్నాం, అబ్బా ఫుల్ అసలు. కానీ ఇంత వర్షాల్లో కూడా ఈ రికార్డు.
ఆ ఫైర్ స్టార్ము అది వెలుగుతూనే ఉంది ఇంత వర్షాల్లో కూడా.
అవును.
అంటే నిజంగా మామూలు విషయం కాదు. నాకు ఎప్పటికో జగదేకవీరుడు అతిలోక సుందరిలో ఇంత తుఫాన్ మధ్యలో ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవడం గుర్తొచ్చింది. అలాగే చిరంజీవి గారు కూడా అద్భుతమైన ట్వీట్ పెట్టారు. After long time Pawan Kalyan గారిని ఇలా చూడటం, ఇంత ఫెరోషియస్ రోల్లో చూడటం సూపర్గా ఉంది అన్న మీనింగ్లో ఆయన పెట్టడం జరిగింది. అలాగే సార్ ఒక్కసారి మనం రికార్డులు ఏమన్నా పరిశీలిద్దామా, ఏమన్నా అవకాశం?
తప్పకుండా సార్, అవే మనకు ఇప్పుడు వినపడాలి.
అదే అయ్యా, we are very happy to announce that Pawan Kalyan garu OG movie has join in the 100 crores club for the first time.
<laughs> ఓ
దానిలో ఎస్టిమేటెడ్ మనం చూస్తే
సార్, ఇవి 3 days మీరు చెప్పేది?
మా ఈ రోజుతో కలిపి సార్, ఈ రోజుతో కలిపి అంటే ఈవినింగ్ రిజల్ట్ ఇంకా రాలేదు మనకి, ఈరోజు మార్నింగ్ వరకే.
ఈరోజు కలిపి. ఓకే. ఇంకా 2 షోలు ఉన్నాయి.
ఆ రెండు షోస్ది చెప్పట్లేదు. సాటర్డే ఈరోజు మనం ఈ వీడియో చేసే టైం సాటర్డే, అంటే గురు శుక్ర శని. అంతకుముందు ప్రీమియర్ షోలది 20 కోట్లు దీనికి మనం యాడ్ ఆన్ చేద్దాం మనం, అదే యాడ్ ఆన్ చేద్దాం.
అదనమా? యాడ్ ఆన్ చేయరు.
Nizam 23 crores so far ఇప్పటి వరకు, Ceded 12.08 crores and Uttarandhra 7.15 crores, east 7.92, west 4.90, Guntur 6.92, Krishna 5.01 crores, అలాగే Nellore 2.12 crores, AP plus Telangana total 69.1 crores. Rest of India అంటే మొత్తం అన్నీ కలిపి rest of India 8.27 crores. అలాగే సార్ ఓవర్సీస్లో 22.85 crores, total world wide 100.22 share కలెక్షన్స్లో.
Okay.
OG చిత్రానికి 173 కోట్ల థియేట్రికల్ బిజినెస్. ఇదంతా ఆథెంటిక్ శాక్నిల్క్ ఇచ్చిన దాని ప్రకారం 173 కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరిగిందంట. అయితే సినిమా బ్రేక్ ఈవెన్ అంటాం కదా, అది రావాలంటే 174 కోట్ల షేర్ను రాబట్టాలి. ఇంకా 174 వస్తే బ్రేక్ ఈవెన్ అంటాం.
174 crores
సో ఈ 2 డేస్లో ఏకంగా 100.22 crores 2 డేస్లోనే రాబట్టేసింది.
కాబట్టి
2 డేస్లో. థర్డ్ డే ఎంత మనకి, థర్డ్ డే శని ఆదివారాల్లో ఇంకా ఇవ్వలేదు. బ్రేక్ ఈవెన్ కోసం 73 crores ఈజీగా, చాలా ఈజీగా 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 వచ్చేస్తుంది.
సార్ ఇంకా శాటిలైట్ ఉంది.
శాటిలైట్ బిజినెస్ ఉంది అండ్ ఓటీటీ ఉంది, ఓటీటీ సెపరేట్ ఉంటుంది, టీవీకి సంబంధించింది other languages
ఓటీటీ ఉంది, డిజిటల్ ఉంది, డిజిటల్ ఉంది, other languages, satellites అవంతా ఉన్నాయి. Double benefit sir producer.
double benefit. DVV Danayya గారు కూడా రేపో మాపో ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది, సేయింగ్ that ఆయనకు కూడా మంచి మూవీ ఇది. RRR cinema తర్వాత ఒక అద్భుతమైన సినిమా. అసలు ఆయన అసలు చాలా నార్మల్గా ఎప్పుడు ఎక్కడో ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో కూడా వెనకాల ఎక్కడో ఉంటారు. ఆయన పేరు చెప్పినా చెప్పకపోయినా దానయ్య గారు ఉన్నారంటే ఉన్నాను అని అంటాడు ఇలాగ.
Sir triple R కూడా దాని వాళ్ళదేగా
అలాంటి డివివి దానయ్య ఆయనే కదా ప్రొడ్యూసర్.
అసలు. సైలెంట్గా సినిమాలు
చాలా సైలెంట్ ప్రొడ్యూసర్ అండి, హంగామా చేసే ప్రొడ్యూసర్ కాదు.
కాదు.
చాలా సైలెంట్గా ఆయన సినిమాలు సౌండ్, కలెక్షన్స్ సౌండ్ మోత మోగేలాగా ఆయన సినిమాలు తీసుకుంటూ చేసుకుంటుంటారు దానయ్య గారు.
అవును.
సార్ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఈరోజు నాకు తెలిసింది ఏంటంటే, సుజీత్ కొన్ని విషయాలు కొన్ని ఇంటర్వ్యూస్లో, అంటే సీనియర్ జర్నలిస్టుల ఇంటర్వ్యూస్లో సుజీత్ ఇంటర్వ్యూ ఇచ్చాడు.
డైరెక్టర్ సుజిత్.
ఆయన ఏంటంటే OG 2 cinema చాలా ఉందండి, యాక్చువల్గా ఫస్ట్ పార్ట్ అది, మీరు చూసింది సెకండ్ పార్ట్. అసలు ఓజస్ గంభీర వాళ్ళ ఫాదర్ మనకేం చూపించాడు ఇందులో, జాపనీస్ యుద్ధంలో ఓజస్ గంభీర ఫాదర్ అక్కడికి వచ్చి యుద్ధంలో మరణించాడు అని చెప్పి చూపించారు కదా. అసలు ఎందుకు రావాల్సి వచ్చింది అక్కడికి, ఓజస్ గంభీర నేపథ్యం ఏంటి, అక్కడి నుంచి తను ఎలా ఇది చేశాడనే పాయింట్ కూడా దానిలో ఉండొచ్చు. ఇప్పుడు ఆ సీక్వెల్ కనుక తీసుకుంటే దానిలో అకీరాతోటి ఆయన అప్రోచ్ అవుతారు, అకీరాతోటి తీయాలనుకుంటున్నారు అనేది ఒక కథనం ఉంది.
అవును.
ఆయన ఎక్కడ బయటపడలేదు అనుకోండి. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారి పర్మిషన్ లేకుండా ఇదంతా జరగదు, no doubt about it. OG ఎలా ఉంటుంది, ఎలా రాబోతుంది ఏంటి అనేది OG second చాలా ఉన్నాయి నా దగ్గర, మంచి కథ ఉంది ఓజీకి లింక్డ్. అండ్ మనం దానిలో చూస్తే సాహోకు కూడా చిన్న లింకప్ ఇచ్చాడు మనకి. సాహో పిల్లోడిని దాచినట్టు, అంటే ప్రభాస్ చిన్నప్పుడు అతన్ని కూడా, అతను ఇప్పుడు ప్రపంచానికి తెలియడు, సాహో అనేవాడు లేడు అని చెప్పి చెప్తాడు జాకీ ష్రాఫ్, తన్ని సేఫ్ జోన్లో ఉంచడం కోసం. సో దానికి దీనికి లింకప్ ఎలా చేసుకుంటాడు అనేది it's all universe sir. ఎవరి స్టోరీ ఇప్పుడు లోకేష్ కనకరాజ్ యూనివర్స్ ఎలా ఉంది, సో నాగశ్విన్ ఎలా యూనివర్స్ ఎలా ఇది చేసుకుంటున్నాడు, అలాగే చాలామందికి Prashanth Neel universe cinematic universe లాగా why not దీనిలో కూడా ఉండొచ్చు.
ప్రశాంత్ నీల్ ఒకటి, సందీప్ రెడ్డి వంగ ఒకటి. అవును.
OG cinema ఇంకా సెకండ్ పార్ట్ కూడా ఇది చేసుకొని తీసే అవకాశం ఉంది. ఎలాగో స్పీడ్ మేకరే కాబట్టి ఒకవేళ అకీరా కనుక తను ఇంట్రెస్ట్ ఉండి సినిమాల్లో అరంగేట్రం చెయ్యాలి అని అంటే పవన్ కళ్యాణ్ సినిమాకి రిలేటెడ్గా OG పార్ట్ 1 లేదా పార్ట్ 2 సెకండ్ సీక్వెన్స్లో చేస్తే మాత్రం అసలు వండర్ఫుల్ ఉంటుంది. దీనికన్నా మించిన ప్లాట్ఫామ్ అకీరాకు ఉండదు నాకు తెలిసి.
వస్తే రేటే. ఇంకొకసారి ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లే తమన్ ఆర్ఆర్ అసలు అఖండాలో స్పీకర్లు పగిలాయి అంటే ఇందాక ఒక అతను చెప్తున్నాడు అంబులెన్స్ పెట్టుకోవాలి బయట
బాధుడు బయట అంబులెన్స్లు పెట్టుకోవాల్సిందే.
అంటున్నారు.
నిజం సార్, తమన్లో అఖండ సినిమా నుండి తమన్లో ఆ ఊపు అసలు ఆర్ఆర్ భాగమతి సినిమా నుండి బాగా హైలైట్ అయ్యాడు సార్. అనుష్క సినిమా భాగమతి వచ్చింది, ఆ సినిమా నుండి ఆర్ఆర్ అద్భుతంగా ఇస్తాడు తమన్, ఆర్ఆర్ అద్భుతంగా ఇస్తాడు అనే ఒక స్పెషలిస్ట్.
అవునవును, దాంట్లో ఆర్ఆర్ స్పెషలిస్ట్.
అట్లాగే
కిక్ సినిమాకు కూడా ఆర్ఆర్ ఎలా ఉంటుంది
చంపేశాడు దీనిలో, అదిరిపోయింది.
దీంట్లో అసలు పీక్కి వెళ్ళాడు సార్ తమన్ ఆర్ఆర్. ఫస్ట్ హాఫ్లో అది వింటుంటే సెకండ్ హాఫ్ హై పీక్ వెళ్ళిపోతుంది. ఫస్ట్ హాఫ్లో స్టోరీకి తగ్గట్టుగా ఎప్పుడు వినలేదు మనం, వినలేదు ఈ ఆర్ఆర్ ఎక్కడ, ఫ్రెష్ ఫీలింగ్ వచ్చింది.
ఫ్రెష్ లుక్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే OG సినిమా అందరూ కలెక్షన్స్ గురించి మాట్లాడుతున్నారు, తమన్ గురించి మాట్లాడుతున్నారు, సుజిత్ గారి గురించి మాట్లాడుతున్నారు, మోర్ ఓవర్ పవన్ కళ్యాణ్ గారి గురించి టాప్ నెంబర్ 1 ఆయనే, సింగిల్ మ్యాన్ షో అది. చాలామంది మాట్లాడిన విషయం ఒకటి ఉంది, అంటే కొంతమంది మాట్లాడి ఉండొచ్చు, నేను చూడలేదు ఆ రివ్యూస్. ఈ సినిమాలో ఒక స్పెషాలిటీ ఉంది, అదేంటి చెప్పండి ఫ్యాన్స్ అయితే నిజంగా నేను చెప్పింది మీరు అబ్జర్వ్ చేశారా లేదా ప్లీజ్ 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 కామెంట్ చేయండి ప్లీజ్.
అంటే కామెంట్ చేయాలి, వాళ్ళు కామెంట్ చేయాలి.
I really మీలో ప్రతి కామెంట్ని నేను మళ్ళీ నెక్స్ట్ నా వీడియోలో ప్రతి కామెంట్కి ఆన్సర్ ఇస్తా. చాలామంది చెప్పలేదు రివ్యూవర్స్లో, ఏం చెప్పలేదు అంటే మనకి ట్రైలర్లో మనం ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం ఈ సినిమా OG గురించి. దాని లోపల చాలా సన్న అక్షరాలతోటి ఖుషి, తమ్ముడు, బద్రి,
అవునవును అవును
అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి అని టక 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 చిన్న చిన్న రెడ్ కలర్ అక్షరాల్లో ఇలాగ రౌండప్ చేసుకుంటూ వచ్చాడు. ఇది మనకి స్టార్టింగ్ టీజర్లో అర్థమైందా?
అవును అవును.
గుడుంబా శంకర్ ఇవన్నీ వేసాడు. దీనిలో ఈ సినిమాలో తమ్ముడు మోర్ ఓవర్ అలా వేశాడు కదా, దానికి పర్ఫెక్ట్ జడ్జ్మెంట్ ఇచ్చారు సుజిత్ గారు. అది అబ్జర్వ్ చేశారా మీరు? చూడండి, ఆయన అక్కడమ్మ ఇక్కడబ్బాయి లుక్లో ఒక ఫోటో ఫ్రేమ్లో కనపడతారు పవన్ కళ్యాణ్ గారు OG సినిమాలో.
ఫస్ట్ సినిమా. అవును.
అది అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి, అక్కడ కింద మనకి టీజర్లో ఇచ్చాడు కదా, దాని లోపల ఫస్ట్ది అది. రెండోది ఖుషి, ఆ అటైర్ ఉంది కదా కంప్లీట్గా ఖుషీలో ఆయన ఆ కటానా తిప్పుతూ ఉంటారు, సేమ్ ఆ అటైర్లో కనిపించేశారు, ఖుషీ లుక్లో కనపడ్డారు. ఇక మూడోది తమ్ముడు, look at my face in the mirror, గన్స్ తోటి పూర్తి స్థాయిలో విధ్వంసం చేసేటప్పుడు అది కనిపించారు.
జానీ గన్.
మోర్ ఓవర్ జానీ సినిమా అంటేనే అసలు అబ్బా ఫ్లాప్ సినిమా, మా పవర్ స్టార్కి ఫ్లాప్ సినిమా వచ్చిందని అభిమానులు ఇప్పటికీ బాధపడుతూ ఉంటారు. బట్ అది ఒక loaded gun, machine gun AK-47 మీద జానీ అని పెట్టి ఆ జానీని కూడా తీసుకొచ్చి ఎప్పుడో ఫ్లాప్ అయిన సినిమా జానీని కూడా సూపర్ హిట్ చేశారు ఈ సినిమాలో,
జానీ ఫ్లాప్ కాదు కానీ అది ఒక స్టైల్ సినిమా.
OG సినిమాలో. అందరికీ చాలామందికి నచ్చిన సినిమానే సార్, కాదనట్లా. కమర్షియల్గా
ఇప్పుడు మళ్ళీ సినిమాలు టీవీలో చూస్తుంటే జానీ ఆ స్టైల్, ఆయన మైండ్ మేకింగ్ అది.
బాగుంటుంది లుక్, అందులో పవన్ కళ్యాణ్ గారు బాగుంటారు, renu దేశాయ్ గారు అద్భుతంగా ఉంటారు దానిలో. ఆ జానీని కూడా ఇలాగ ఇంట్రడ్యూస్ చేశారు. అంటే ఎన్ని ఎన్ని అయిపోయినాయి ఇప్పటి వరకు? ఖుషి అయిపోయింది, తమ్ముడు అయిపోయింది, ఇదేం అయిపోయింది. అయితే నాకు ఇందులో గుడుంబా శంకర్ కనపడలా. గుడుంబా శంకర్ అనేది క్లియర్గా ఉంటుంది టీజర్లో చూడండి. గుడుంబా శంకర్ లుక్కో లేకపోతే గుడుంబా శంకర్లో సంబంధించిన ఎక్కడన్నా స్వాగ్ లేకపోతే అటైర్ కానీ ఎక్కడన్నా మీకు కనపడిందా సినిమాలో? ఒకసారి నాకు వీలైతే గుర్తు చేయండి. మిగతావన్నిటికీ జస్టిఫికేషన్ ఇచ్చేసాడు. అందుకని ఇవన్నీ ఇట్లా చేశాడు కాబట్టి పూర్తి స్థాయిలో బ్లడ్ ఫ్యాన్ అనమాట. వీళ్ళని ఏమంటాం మనం, బ్లడ్ ఫ్రెండ్ నాకు అంటారు కదా, అట్లా బ్లడ్ ఫ్యాన్ సుజిత్ గారు. అందుకనే అవన్నీ ఆకలింపు చేసుకుని మరీ
ఫ్యాన్ బాయ్
అన్నీ మిక్స్ చేసి మరి ఎక్కడ కొట్టాలో ఎక్కడ గుద్దాలో అక్కడ గుద్దాడు కాబట్టి ఈజీగా సోమవారానికి 200 క్లబ్లోకి జాయిన్ అయిపోవడం ఖాయం. ఇది అందరు ఇలా ఇలా అంటారు కదా, రాసుకోండి అని, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. మీరు ఇలా రాసుకోవడం కాదు,
స్టాంప్.
స్టాంప్ వేసుకోండి
నెక్స్ట్ సినిమా కోసం మళ్ళీ OG దాహం తీరిపోయింది.
సార్. అయిపో సార్. ఇప్పుడు చిన్నపిల్లలు ఒకటి ఉంటుంది సార్, మీరంటే గుర్తొచ్చేసింది, సారీ టు ఇంటరప్ట్ you, మీరు అనగానే నేను క్యాచ్ చేసేస్తున్నా నెక్స్ట్ సినిమా కోసం అని. ఇప్పుడు చిన్నప్పుడు ఎవరన్నా బిస్కెట్స్ చాక్లెట్స్ ఇస్తే అవి అయిపోకుండా తింటాం మనం, ఐడియా ఉంది కదా. అరే మళ్ళీ అయిపోతాయేమో అని చెప్పి తినేసి సగం తినేసి మళ్ళీ అందులో పెట్టుకుని మళ్ళీ బాక్స్ ఇవన్నీ ఉంటాయి కదా. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అన్నీ అయిపోతున్నాయేమో, అరే మళ్ళీ ఆయన చేయడేమో, ఇదో టెన్షన్ ఉంటుంది.
అవును, షూటింగ్లో స్టార్ట్.
ఆయన చేయకపోతే ఎట్లా బా మళ్ళీ చేయడు. ఇప్పుడు భగత్ సింగ్ అయిపోయిందనంటే ఏం లేదు, మళ్ళీ హరిహర వీరమల్లు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు. OG 2 Sujith గారు చెప్తున్నారు కానీ పవన్ కళ్యాణ్ గారు చేస్తారా అకీరా చేస్తారా తెలీదు. సో ఇవన్నీ అంచనా వేసుకుంటే అయిపోతున్నాయి చాక్లెట్స్ అయిపోతున్నాయి అన్నట్టు అన్న ఫీలింగ్, చిన్నపిల్లలకి చాక్లెట్స్ అయిపోతుంది,
ఏమో లేదు సార్, మంచి ఫీల్ గుడ్ మూవీ, ఈ ఫైట్లు గందరగోళం లేకుండా ఏదైనా మెసేజ్ సినిమా చేస్తారేమో,
బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అలా చేస్తే కనుక.
30 డేస్లో షూట్ అయిపోయేలాగా కంప్లీట్ పవన్ కళ్యాణ్ గారి ఇది గందరగోళం లేకుండా, ఫైట్లు పాటలు ఏం లేకుండా ఒక ఫీల్, ఒక సందేశం, దాంట్లో కూడా మ్యాజిక్ చేయొచ్చు కదా సార్.
డెఫినెట్గా ఆయన ఒక మంచి సిబిఐ క్యారెక్టర్ చేయొచ్చు, ఇప్పుడు ఒక మంచి థ్రిల్లర్ చేయొచ్చు.
అవును.
అంటే ఇప్పుడు శంకర్ సినిమాలు ఉంటాయి చూసారా, ఒక భారతీయుడు లాంటి సినిమాలు.
అవును.
అంటే ఇప్పుడు శంకర్ సినిమాలు కాదు, అప్పుడు గేమ్ చేంజర్ శంకర్ వద్దు, మెగా ఫ్యాన్స్కి అసలు వద్దు. సో అప్పుడు శంకర్ కావాలి, అపరిచితుడు, భారతీయుడు, ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు లాంటి సినిమా చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూస్తే నిజంగా ఆ ఒకే ఒక్కడు సినిమానే గుర్తొస్తుంది. ఆ ఒకే ఒక్కడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అనిపిస్తుంది. అంటే అఫ్ కోర్స్ డిప్యూటీ సీఎం ఆయన. సో ఎందుకో అంటే ఒక టాపిక్ ఒక పర్టికులారిటీ కానీ కాకుండా ఇవన్నీ రఫ్గా రాసుకున్నాము. రేణుదేశాయ్ గారి ట్వీట్ చూసాము, వాళ్ళ పిల్లలు వెళ్ళి మాట్లాడడం చూసాము. అంటే వాళ్ళ పిల్లలు 4 షోలు చూసారండి, అకీరా అండ్ ఆద్య ఫ్యాన్స్ ఎలా చూస్తారు అట్లా. ఇవన్నీ చూసి ఎందుకో ఇలా మాట్లాడాలనిపించింది. శాక్నిల్కి వాళ్ళ ఆథెంటిక్, ఇప్పుడు మేము చెప్పినవన్నీ కూడా ఆథెంటిక్ కలెక్షన్స్ సార్ అవన్నీ.
అవునవును.
ఇంకా దానికి ఒక 20 crores premier షోకి యాడ్ ఆన్ చేసుకోగలిగితే చేసుకోండి. అలా చూసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ అయిపోయినట్టే 2 డేస్లో.
కానీ పవన్ కళ్యాణ్ గారు కొంచెం సిక్ అవ్వడం వల్ల
ఆయన సిక్
ఈ ఎంజాయ్లో ప్రేక్షకులు ఏదైనా ఒక సక్సెస్ మీట్లోనో పాల్గొని అంటే పరిపూర్ణమయ్యేది.
పార్టిసిపేషన్ బాగుండేది. అవును,
సరే ఓకే, ఆయన ఇంట్లో నుంచి ఆయన కూడా ఎంజాయ్ చేస్తుంటాడు ఈ సక్సెస్ని.
బాగా,
ఫ్యాన్స్ అంత హ్యాపీగా చూస్తుంటారు, రెస్ట్ మోడ్లో చూస్తుంటారు, హెల్త్ బాగాలేదు కాబట్టి మంచిదే సార్ అది కూడా.
అవును కరెక్ట్.
తప్పకుండా మనం నెక్స్ట్ సినిమా గురించి ఇంక వెయిట్ చేయడమే.
నెక్స్ట్ అదే చెప్తున్నా కదా, చాక్లెట్స్ అయిపోతున్నాయి, పిల్లలకి చాక్లెట్లు ఎలా అయిపోతున్నాయో ఫ్యాన్స్కి పవర్ స్టార్ సినిమాలు అన్నీ అలా అయిపోతున్నాయి. సో అలీ చెప్తాడు చూడండి, అడగండ్రా అని ఆ స్టెప్ వేసేటప్పుడు సర్దార్ గబ్బర్ సింగ్లో.
సరే ఇప్పుడు మనం ఒక ఐడియా అనుకున్నాం, ఒక సింపుల్ స్టోరీ 30-40 డేస్లో ఫీల్ గుడ్ మూవీ ఒకటి తీస్తే బెటర్ సార్ కంప్లీట్.
అవును సార్, మీరు చెప్పింది అవును, మీరు
అది కూడా ఎవరైనా డైరెక్టర్ల పరిగణలోకి తీసుకొని డ్యాన్సులు, స్టెప్స్, ఫైట్లు గందరగోళం లేకుండా ఓన్లీ స్టోరీ ఆయన మనస్తత్వానికి దగ్గరగా ఉండేది, ప్రజలకు ఒక సందేశం లాగా.
మనస్తత్వానికి దగ్గరగా ఉండేది, అద్భుతంగా
ఇప్పుడు యూత్కు ఈ డిజిటల్తో కనెక్ట్ అయ్యి ఏం మిస్ అవుతున్నారు, స్టేటు, దేశం, ప్రపంచం, ఏదన్నా ఆయనకుండే అవే కదా మాట్లాడుతూ ఉంటాడు ఆయన ఎక్కువ.
కనెక్ట్ అయ్యేలాగా. అవును అవును, ఆయనకి చాలా ఇష్టం కూడా అలాంటివి.
అవును, చాలా బుక్స్ చదివి ఉన్నారు ఆయన. జానీ సినిమా అప్పట్లో ఈ థాట్లో తీశారు, కానీ ఇప్పుడు దాన్ని కొంచెం అప్డేట్ చేసి డైరెక్టర్లు మంచి వాళ్ళు ఉన్నారు, టెక్నాలజీ కూడా పెరిగింది, అలాంటి ప్రయోగం చేస్తే బాగుంటుంది ఆయనకున్న సమయాభావం వల్ల.
బాగుంటుంది, బాగుంటుంది, కరెక్ట్. మనకి సర్దార్ గబ్బర్ సింగ్లో అలీ అంటాడు, ఇట్లా వేణు స్టెప్ చేస్తారు, చిరంజీవి గారి స్టెప్పు ఈయన చేస్తారు ఒక అంత్యాక్షరి దానిలో పవన్ కళ్యాణ్ గారు. ఒకసారి చేసిన తర్వాత అడగండ్రా ఆయన్ని అని అంటాడు అలీ గారు. అట్లానే అడగండ్రా బాబు, ఫ్యాన్స్ అందరూ అడగండి అన్నా, మీరు సినిమా మానటానికి వీల్లేదు, మీరు సినిమా చెయ్యండి, ఎప్పుడైనా చేయండి పర్వాలా, 2 years తర్వాత అన్నా we will wait, అంతేగాని ఫుల్ స్టాప్ పెడతామని మాత్రం చెప్పకండి, చాలా హర్ట్ అవుతారు అని చెప్పండి.
Okay sir, thank you.